హాయ్ అండి, welcome to my channel. Stove మీద ఒక గిన్నె పెట్టుకొని కళాయి లాంటిది, దాంట్లో నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకోవడానికి మెజర్మెంట్స్ ఏమీ లేవు. పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని అందులో ఇప్పుడు నేను వేస్తుంది బొగ్గులండి. కర్ర బొగ్గులైనా అవ్వచ్చు, రాక్షస బొగ్గులైనా అవ్వచ్చు, ఏవైనా పర్వాలేదు. ఇస్త్రీ చేసిన వాళ్ళ దగ్గర అడిగినా కానీ మనకి బొగ్గులు ఇస్తారు. ఆ బొగ్గులు తీసుకొని వచ్చి ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటున్నానండి. బొగ్గులు ఎన్నైనా వేసుకోవచ్చు, దానికి కరెక్ట్ కొలతలేమీ లేవు. బొగ్గులు వేసిన తర్వాత ఇప్పుడు హైలో పెట్టుకోండి మంట. అవి మనకి బాగా కెర్లుతూ ఉంటాయి, కెరలనివ్వండి కొంచెం, అంటే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు హైలోనే, మంట హైలోనే వాటిని మీరు మరగనివ్వండి. బాగా ఉడుకుతూ ఉంటాయి. చూపిస్తున్నాను మీకు చూడండి, చాలా బాగుంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఎవరు ట్రై చేసి ఉండకపోవచ్చు, చూసే వాళ్ళకి చాలా కొత్తగా అనిపించండి నాకు తెలిసి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మన చిన్నప్పుడు మనం ఇలా చాలాసార్లు చేసి ఉండొచ్చు ఫ్రెండ్స్తో కలిసి. మీకు మెమరీస్ గుర్తు రాకపోవచ్చు, ఇప్పుడు వస్తే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలా అవి మరుగుతూ ఉంటాయి కదా, ఉడుకుతూ ఉంటాయి బొగ్గులు. ఈలోపు థమ్స్అప్ బాటిల్ కానీ ఏదో ఒక బాటిల్ మన ఇంట్లో ఉన్నది కదా, డ్రింక్ బాటిల్, అది తీసుకోండి. తీసుకొని పైన ఉన్న పేపర్ తీసేసి ఇప్పుడు ఆ బాటిల్ని ఎక్కడ కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఆ మూత కూడా మనకు కావాలి, మూతతో కూడా మనకు పని ఉంది. ఈ సగం అంటే పైన ఉన్న పార్ట్ కాకుండా ముందు వైపు అంటే కింద వైపు ఉన్న పార్ట్ తక్కువ ఉండాలి, మూత వైపు ఉన్న భాగం ఎక్కువ ఉండాలి. అలా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొద్దిగా అది కూడా చివర్లు కట్ చేసేసుకోండి. రెండిట్లకి ఇదే విధంగా కట్ చేసుకోండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి ఇది చాలా ఉపయోగపడుతుంది, వర్షాకాలం ముఖ్యంగా చాలా ఉపయోగపడుతుంది ఇది. అందుకని ఇప్పుడు అలా కట్ చేసుకున్న తర్వాత మూత ఉంది కదా, ఆ మూతకి హోల్స్ పెట్టుకోవాలి మనం. దబ్బనంతో కానీ, సూత్తో కానీ, చాకుతో కానీ చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోండి. చేయి జాగ్రత్త అండి, ఇది కొంచెం దబ్బనంతో కాల్చేసరికి బాగా వేడిగా ఉంటుంది కదా, వేళ్ళకి అంటుకుందంటే ఇంక వదలదు. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా మూత పక్కన పెట్టేసుకోండి. ఇవి 10 నిమిషాలు అది తయారు చేసేలోపు ఇవి ఉడికిపోయినాయి మనకి. ఒక ప్లేట్లోకి బొగ్గులన్నీ తీసేసుకోండి. టీ వడపోసుకుంటాం చూసారా, ఆ స్ట్రైనర్తో తీసేసుకోండి. ఆ బొగ్గులు చల్లారేలోపు నేను కంకర రాళ్ళు తెచ్చుకున్నాను. కంకర రాళ్ళే ఉన్నాయి నా దగ్గర. మీకు పాలిష్ రాళ్ళు అంటే మార్బుల్ రాల్స్, చిన్న చిన్న ముక్కలు అలాంటివి ఉన్నా కానీ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. దీనికి కంకర రాళ్ళు అనే కాదు, మీ ఇంట్లో ఏ రాళ్ళు ఉన్నా పర్వాలేదు. కంకర రాళ్ళు నేను మంచివి తీసుకొని, రౌండ్గా ఉన్నవి తీసుకొని బాగా కడగాలండి. ఇది మనం మంచి కోసం ఉపయోగిస్తున్నాం కాబట్టి ఇది మనం కడుక్కోవాలి రాళ్ళు.
నేను రాళ్ళు 1కి 2 సార్లు మంచినీళ్ళలో కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత బొగ్గులు చూసారు కదా, మనకి వేడి తగ్గిపోయింది, బాగా ఉడికిపోయినాయి. నలుపు అన్నది బొగ్గుల్లో ఎక్కడా మనకు కనిపించదు, ఎందుకంటే ఉడికే కాబట్టి. ఫస్ట్ సారి బొగ్గులు పట్టుకుంటే నల్లగా ఉంటాయి, చెయ్యంతా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఆ బొగ్గులు మనం పొడిలాగా చేసుకోవాలి. బాగా పొడి అవసరం లేదు, ఒక మాదిరిగా పొడి తీసుకుంటే సరిపోతుంది. నేను ఇసుక తెచ్చుకున్నాను అండి. ఇసుక ఆల్రెడీ నేను కడిగేసుకున్నాను, అందుకనే మీకు ఇసుక తడి తడిగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇసుక కూడా పక్కన పెట్టుకోండి, బొగ్గులు కూడా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దూది తీసుకోండి, మన ఇంట్లో ఉంటుంది కదా దూది, ఏదో ఒక దూది తీసేసుకోండి. తీసుకొని మంచిది దూది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఆ దూది చేసుకొని అది మనం మూత ఉన్న పెట్టుకున్నాం చూసారా, మూత ఉన్న భాగం ఉంది కదా, దాంట్లో వేసి ఆ దూది టైట్గా ఉండేలాగా దబ్బనంతో కానీ సూత్తో కానీ టైట్గా వెళ్ళే విధంగా ఆ దూదిని ఆ పత్తిని బాగా టైట్గా ఉండాలన్నమాట అది. ఇప్పుడు ఇంకొంచెం తీసుకొని మళ్ళీ కొద్దిగా వేసేసుకోండి. చాలా చాలా మంచి ఉపయోగం అండి ఇది. ఈ వీడియో మాత్రం మీకు నచ్చుతుంది, ఎందుకంటే చాలామందికి ఇప్పుడు పల్లెటూరులో లేదంటే మామూలుగా మా ఊరు చివర అలా ఉన్న వాళ్ళకి వర్షాకాలం నీళ్ళు చాలా వరకు కూడా బురదలే వస్తాయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఈ మనం కట్ చేసుకున్న బొగ్గులు ఉన్నాయి చూసారా, ఆ బొగ్గులు మొత్తం ఇందులో వేసేసాను. దూది కనిపించకుండా వేసుకోవాలి. బొగ్గులు వేసిన తర్వాత ఇసుక వేసుకోవాలండి. ఇసుక కూడా నేను కడిగానండి, ఇసుక కూడా వేసుకోండి. ఆ బొగ్గులన్న దూది కనిపించకుండా బొగ్గులు వేసుకోవాలి, బొగ్గులు కనిపించకుండా ఇసుక వేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయండి. ఇదొక ఎక్స్పెరిమెంట్ లాగా కాదండి, మన చిన్నప్పుడు మనం ట్రై చేసుకున్నాం. నేను నా చిన్నప్పుడు అయితే మాత్రం ఇలాంటివి చాలా చేశానండి ఎక్స్పెరిమెంట్లు, అవి సక్సెస్ కూడా అయినాయి, అంత మంచి రిజల్ట్ వస్తాయి. ఇప్పుడు ఇసుక వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇసుక కనిపించకుండా కంకర రాళ్ళు వేసేసుకోవాలి. కంకర రాళ్ళైనా మార్బుల్ రాళ్ళైనా లేదు ఇంకా ఉంటాయి కదా మనకి రాళ్ళు, అయినా వేసుకోవచ్చు. మంచిగా ఉన్న రాళ్ళు కడిగి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇసుక కనిపించకుండా రాళ్ళు వేసేసుకున్నాను. నీళ్ళు చూడండి ఎంత మురిగ్గా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఈ నీళ్ళు ప్రస్తుతానికి బోరు వాటర్ ఈ విధంగా వస్తుంది మాకు, అందుకని ఈ నీళ్ళు నేను తీసుకొని చూపిస్తున్నాను మీకు. అడుగు భాగం ఉంది చూసారా మనకి బాటిల్కి, ఆ భాగం కింద పెట్టుకొని ఇలా రివర్స్లోనే మీరు అందులో పెట్టుకోండి, ఎందుకంటే ఈ వాటర్ అన్నది మనకి అందులోకి దిగాలి కాబట్టి. ఇప్పుడు నేను మురికి నీళ్ళు ఇందులో పోస్తున్నాను, మొత్తం పోసేసాను. అంటే మొత్తం అంటే కొద్దిగా ఉంచుకున్నాను కానీ పోసేసాను. చూడండి, దూది మనం టైట్గా పెట్టుకున్నాం కాబట్టి దిగడానికి కొంచెం స్లోగా దిగుతుంది, కానీ ఆ దిగిన నీళ్ళన్నీ కూడా మనకి తెల్లగా వస్తాయి, మురిగ్గా రావు. నేను గ్లాసులో ఫస్ట్ మీకు చూపించినప్పుడు మురిగ్గా ఉన్నాయి చూసారు కదా నీళ్ళు. ఇప్పుడు దిగడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కంకర్రాళ్ళు, ఇసుక, బొగ్గులు, దూది ఈ మూడు నాలుగిట్ల నుంచి మెల్లిగా దిగుతూ రావాలి మనకి. ఇదిగోండి ఈ విధంగా మనకి నీళ్ళు వస్తాయి. నేను గ్లాసులో పోసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక నీళ్ళు ఎంత మురిగ్గా ఉన్నాయో ఈ నీళ్ళు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. చాలా వరకు కూడా నీళ్ళు తెల్లగా వస్తాయండి. ఇంకా నేను ఇందాక మూత కట్ చేశాను కదా, మీకు మూత కూడా చూపించాను కదా, అది కూడా చూపిస్తాను. ఇవి గ్లాసులోంచి పోసిన తర్వాత అడుగున ఉన్న నీళ్ళు అంత మురిగ్గా ఉన్నాయి బోరు వాటర్ ప్రస్తుతానికి. అలాంటి నీళ్ళు ఈ విధంగా గ్లాసులోకి తీసుకున్న తర్వాత ఇలా ట్రై చేసిన తర్వాత ఈ విధంగా వచ్చాయండి. ఇవి అడుగు నీళ్ళు అనమాట. పై నీళ్ళు కొంచెం తేరగా ఉన్నాయి, అడుగు నీళ్ళు మరీ బురదల్లాగా ఉన్నాయండి బోరు వాటరు. ఇప్పుడు ఇది చూసారు కదా, దూది టైట్గా ఉండడం వలన మనకి చాలా వరకు కూడా బురద అంతా ఆపేస్తుంది. ఆ పైనే ఇసుక, కంకరలు, బొగ్గులే ఆపేస్తాయి. ఇప్పుడు మూత కట్ చేసుకున్నాం కదా, హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ మూత పెట్టేసేయండి. ఇప్పుడు కొద్దిగా మంచినీళ్ళు మనకి వచ్చాయి కదా ఇందాక ఇందులో నుంచి, అవి ఇంకా మనం ఫిల్టర్ చేసుకోవాలి. అందుకోసం నేను మళ్ళీ ఆ మూత పెట్టలేదు ఇందాక, ఎందుకంటే రెండోసారి ఫిల్టర్ చేసుకుంటే బాగుంటాయని. మనం ఇందాక ఫిల్టర్ చేసుకున్న నీళ్ళే నేను ఇందులో పోస్తున్నాను. పోస్తే ఇప్పుడు కొంచెం దిగడానికి టైం పడుతుంది, ఫాస్ట్గా దిగదు, ఎందుకంటే మూత పెట్టేసాం కాబట్టి ఆ హోల్స్లోంచి దిగాలి. కొద్దిగా సన్నగా పడుతుంది, కానీ నీట్గా చాలా తెల్లగా వస్తాయండి నీళ్ళు. చాలా వరకు కూడా బురదలుగా ఉన్న నీళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. చాలా వరకు కూడా ఇది తెలిసి కూడా మనం నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటాము. ఒక్కోసారి వాటర్ ప్రాబ్లం వల్లనే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయండి చాలా వరకు కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చాలా వరకు మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ విధంగా ట్రై చేశాను. ట్రై చేస్తే నాకు రెండోసారి నీళ్ళు అయితే మాత్రం చాలా వరకు తేట తెల్లగా కనిపించాయండి. ఇగోండి ఈ విధంగా కనీసం మనం బియ్యం కడుక్కోవడానికైనా పనికొస్తాయి కదా ఈ విధంగా ట్రై చేస్తే. మురికి నీళ్ళు మనం ఎలా వాడుకుంటాము అట్లా అనమాట. బియ్యం కడుక్కోవడానికైనా దేనికైనా పనికొస్తాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.